విద్యార్థులకు మంచి విద్యను అందించాలి.
అందించాలి, అందించాలి.
పేద విద్యార్థులకు మంచి విద్యను అందించాలి.
అందించాలి, అందించాలి.
బట్టి వలసలో స్కూల్ ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
బట్టి వలసలో స్కూల్ ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
బట్టి వలసలో స్కూల్ ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
గిరిజన శాఖ మంత్రి sandhya rani గారు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
గిరిజన శాఖ మంత్రి sandhya rani గారు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
నా పేరు రవికుమార్, నేను ఏఐఎస్ఎఫ్ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్. ఈరోజు చూస్తూ ఉంటే గోపాలరాయుడుపేట పంచాయతీ bobbili మండలం బట్టివలస గ్రామంలో ఈరోజు సుమారుగా అనేక మంది గిరిజన బిడ్డలు చదువుతూ ఉన్నారు. ఈ గిరిజన బిడ్డలకి ఇంతవరకు కూడా సుమారుగా 2019 నుండి ప్రభుత్వాలు విన్నవించుకుంటా ఉన్నారు, ప్రభుత్వాలకు చెప్పుకుంటా ఉన్నారు. ఇంతవరకు నాణ్యమైన పాఠశాల లేకపోవడం అనేక మంది విద్యార్థులు విద్యకు దూరం అవుతూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వాలు చెప్తూ ఉంటాయి, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ సమస్య లేకుండా చూస్తామని చెప్పినప్పటికీ కూడా ఈరోజు ఈ బట్టివలస గ్రామంలో చూస్తూ ఉంటే ఈరోజు పూర్తిగా అసలు బిల్డింగ్ కూడా లేని పరిస్థితిలో ఈరోజు కనబడతా ఉంది. గత ప్రభుత్వంలో నాడు నేడు శాంక్షన్ చేశారు. ఈ ప్రభుత్వంలో కూడా అనేక పథకాలను తీసుకొని వస్తాం, అనేక పథకాలను తీసుకొని వచ్చాం, విద్యార్థుల తలరాతను భవిష్యత్తును మారుస్తాం అని చెప్పుకుంటూ వచ్చినప్పటికీ కూడా ఇంతవరకు కూడా గిరిజన ప్రాంతంలో కనీసం రోడ్లు అయితే ఎలాగో బాగోలేదు, కానీ కనీసం విద్యార్థులు చదువుకోవడానికి నాణ్యమైన ఒక బిల్డింగ్ కూడా లేని పరిస్థితుల్లో చూస్తూ ఉన్నాం. ఈరోజు చూస్తూ ఉంటే ఇంతమంది పసికుందులు, ఇంతమంది గిరిజన బిడ్డలు ఈరోజు చదువుకు దూరం అవుతూ ఉన్నారు. అది కూడా ఈరోజు పార్వతీపురం ఐటీడీఏ పరిధిలోకి వస్తుంది. ఖచ్చితంగా పీఓ గారు కూడా స్పందించి ఈ యొక్క మంచి బిల్డింగ్ని ఈ యొక్క పేద విద్యార్థులందరికీ, అలాగే సుమారు ఇక్కడ ఒక 2-3 గ్రామాలు కూడా ఉన్నాయి. ఆ గ్రామంలో ఉన్న పిల్లలు కూడా ఈరోజు చదువుకోవడానికి ఇక్కడికి వస్తే పూర్తిగా ఏమాత్రం కూడా వీళ్ళే కట్టుకున్నారు బిల్డింగు, వీళ్ళంతలో వీళ్ళే ఎవరు కట్టకపోతే మా పిల్లల భవిష్యత్తుకు అగమ్యం అవుతుందని ఆలోచించి చిన్న పురుపాకలో ఈరోజు నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి ఈ యొక్క గిరిజన విద్యార్థులందరూ కూడా మంచి సౌకర్యం కల్పించాలి. అలాగే మా గిరిజన శాఖ మంత్రిగా ఉన్న sandhya rani కూడా వెంటనే స్పందించి గిరిజన విద్యార్థులు ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేని యెడల భవిష్యత్తును పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.